అంటే ఒకవేళ ఇప్పుడు ఏదైతే జరుగుతుందో థియేటర్స్ లో ఇదే కనుక కొనసాగితే థియేటర్స్ విషయంలో అంటే అది అస్పెషల్లీ పెద్ద హీరోల సినిమాలు ఎట్లా లేట్ అయి రావడం కానీ లేదంటే ఏదైతే ఈ ఓటీటీలో ట్వంటీ డేస్ ట్వంటీ వన్ కి ఇవ్వడం జరుగుతుందో ఇదే కనుక కంటిన్యూ అవుతే విత్ ఇన్ నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం నెక్స్ట్ త్రీ లో ఇప్పుడు మనకి సింగిల్ స్క్రీన్స్ టాపింగ్ అవోర్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద సింగిల్ స్క్రీన్స్ వెళ్ళిపోతాయి వెళ్ళిపోయిన రోజున థియేటర్కల్ బిజినెస్ అనేది అంటే ఇప్పుడు మనం ఏదైతే ఊహిస్తున్నాం ఇంక్లూడింగ్ పెద్ద హీరోలు కూడా ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ థియేటర్కల్ బిజినెస్ పోతుంది మరి ఇది అందరికీ తెలిసిన విషయమే ప్రొడ్యూసర్లకు అందరికీ తెలిసిన విషయమే మీడియాకి తెలిసిన విషయమే అందరికీ తెలిసిన విషయం థియేటర్ సిస్టమ్స్ అనేది థియేటర్ సిస్టమ్ అనేది ఒక పక్కన కిల్ అయిపోతుంది అనేది దీన్ని కరెక్ట్ చేయడానికి ఆల్రెడీ హిందీ ఇండస్ట్రీ కరెక్ట్ చేసుకుంది మలయాళ ఇండస్ట్రీ చాలా బాగా కరెక్ట్ కరెక్ట్ చేసుకుంది మరి తెలుగు ఇండస్ట్రీ ఇంత పెద్ద ఇండస్ట్రీ అందరూ మాట్లాడుకుంటున్నారు కానీ ఎవరు ఎదురుకొచ్చి దీన్ని కరెక్ట్ చేద్దాం అనేది మాత్రం జరగట్లేదు ఈవెన్ మన పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ లో అందరు కూర్చున్నప్పుడు కూడా ఆయన పవన్ కళ్యాణ్ గారు రాకముందు ప్రొడ్యూసర్స్ అందరు డిస్కస్ చేసుకుని మనం అందరూ కూడా ఒక అడిగేయాలి కంపల్సరీ మళ్ళీ జనాలని థియేటర్కి తీసుకురావాలంటే కొంచెం ఓటీటీ గ్యాప్ పెంచాలి అని మాట్లాడుకుంటున్నారు కానీ అట్ ది సేమ్ టైం వచ్చినప్పటికీ మళ్ళీ మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న బాధాకరం ఏంటంటే అందరూ మాట్లాడుకుంటాం మళ్ళీ ఎవరు ఆఫీస్కి వెళ్తే వాళ్ళ సినిమా వాళ్ళదే వాళ్ళ డబ్బులు వాళ్ళే ఒక సినిమా కాలేమని ఎక్కువ రేట్ ఇస్తే మొత్తం రూల్ అంతా కూడా బ్రేక్ అయిపోదు ఇది ఒక చాంబర్ కూర్చుని ఒక థియేటర్స్ దగ్గర నుంచి ఎగ్జిబిటర్స్ కూడా కూర్చుని వీళ్ళందరూ కలిసి కట్టుగా దీని ఒక ఎదరు తీసుకెళ్తే తప్పితే ఇది అవ్వదు అంటే మేము గవర్నమెంట్ సజెస్ట్ చేసేది ఏంటంటే యాక్చువల్ ఫ్రాన్స్ లో జరిగినప్పుడు నేను చెప్పబోయేది ఫ్రాన్స్లో ఏంటంటే వన్ ఎయిటీ డేస్ నైన్టీ హండ్రెడ్ డేస్ వన్ ట్వంటీ డేస్ ఉంటుంది మినిమం ఇది థియేటర్స్లో ఆడిన తర్వాతే ఇది ఓటీడీకి కానీ కి కానీ వెళ్ళాలనేది వాళ్ళు ఎందుకు పెట్టారంటే అక్కడ ఉన్న థియేటర్ సిస్టమ్ చచ్చిపోతుంది కల్చర్ థియేటర్ కల్చర్ అనేది చచ్చిపోతుంది దానివల్ల ఎంప్లాయ్మెంట్ చాలా పోతుంది రేపు అని చెప్పి ఫ్రాన్స్ గవర్నమెంట్ అది ఇంప్లిమెంట్ చేసింది అట్లాగైతేనే వాళ్ళు ఇచ్చిన రేట్ బెనిఫిట్ కూడా అప్లై అవుతుందని చెప్పి అక్కడ కండిషన్ ఉంది వాళ్ళు ఏదైతే కి రేట్స్ ఇస్తారు అట్లాంటిది ఏదైనా సిస్టమ్ కనుక మన గవర్నమెంట్ తీసుకొచ్చి ఇన్ని రోజులు కంపల్సరీ థియేటర్ లో ఆడాలి దాని తర్వాత నుంచి అది రేట్స్ బెనిఫిట్ ఉంటుందని ఇలాంటి సిస్టమ్ ఏదైనా తీసుకొస్తే తప్పితే ఇక్కడ కరెక్ట్ చేయడం చాలా కష్టం ఇక్కడ అంటే ఫ్యూ మంత్స్ బ్యాక్ మన ఇండస్ట్రీ నుంచి కొంతమంది రేవంత్ రెడ్డి గారిని కలిశారు నాకు తెలిసిన దాన్ని బట్టి ఏంటంటే ఇండస్ట్రీకి ఏమేం కావాలో ఒక మీ అందరూ మాట్లాడుకుని ఒక లిస్ట్ ఒకటి తీసుకుని రండి చూద్దాం అంటే చేస్తారో చేయరా ఎన్ని తర్వాత విషయాలు కానీ తీసుకురండి అని అడిగారంట ఇదేం పవన్ కళ్యాణ్ గారితో సహా కొంచెం కొన్ని ఇంపార్టెంట్ విషయాలు డిస్కస్ చేశారు మీరు ఒక ప్రపోజల్ పట్టరండి అది ప్రతి ఒక్కళ్ళు ప్రపోజల్ అడుగుతున్నారు ఆ ప్రపోజల్స్ కూడా మీరు మాట్లాడుకుని మళ్ళీ తీసుకెళ్ళడం కూడా డిలే జరుగుతుంది అంట సార్ అవునండి ఇది ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది రైట్ కళ్యాణ్ గారు కూడా చాలా క్లియర్గా ఆయన చెప్పింది ఏంటంటే మీరు అందరూ అనుకుని ఇండస్ట్రీకి బెనిఫిట్ అయ్యే అంటే ఇండస్ట్రీ కలకాలం బాగుండాలి అట్ ది సేమ్ టైం జనాలను కూడా మీరు దృష్టిలో పెట్టుకుని ప్రేక్షకులందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ఎట్లాగ ఈ రెండింటి మధ్యలో బ్యాలెన్స్ చేస్తారో అది బ్యాలెన్స్ చేసి తీసుకురండి అని చెప్పి ఆయన మీరు ప్రపోజల్స్ తీసుకురండి దేంట్లో ఏది సాధ్యం ఏది అసాధ్యం అనేది నేను ఆలోచిస్తాను గా నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఎలా తీసుకెళ్తారని కూడా చెప్పారండి అయితే ఏంటంటే అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆ మీటింగ్ జరగలేదు యాక్చువల్లీ మొన్న కూడా చాలా మంది ప్రొడ్యూసర్స్ కలిసినప్పుడు కూడా అనుకున్నాము అదేంటంటే ఇప్పుడు దిల్ రాజు గారు అరవింద్ గారు మన సురేష్ బాబు గారు లాంటి వాళ్ళు కొంచెం ఏంటంటే అది ఇన్షియేటివ్ తీసుకోవాలి తీసుకునే దాన్ని ఎదరు తీసుకెళ్తే డెఫినెట్ గా ఎందుకంటే అక్కడ కూడా ఇప్పుడు ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఉంది ఇండస్ట్రీకి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా ఇండస్ట్రీలో మంచి మంచి రిలేషన్స్ ఉన్నాయి ఇంకా ఇంత మంచి టైంలో కూడా మన ఇండస్ట్రీ నుంచి చేయించుకోలేకపోతే అది ఇంకా మన ఇండస్ట్రీ దురదృష్టం అని చెప్పుకోవాలి అంతే